క్రీస్తు నామములో మీ అందరికీ కూడా మరొకసారి ప్రభుపేట వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి దేవుని యొక్క వాక్యమును మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. ప్రియదేని బిడ్డలారు, ఈ దినము నుంచి కొన్ని దినముల పాటు మనమందరము కూడా how to reach heaven, పరలోకమును మనము ఎలాగన చేరగలము అనేటువంటి వాక్య సందేశమును మనమందరము కూడా నేర్చుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి మనమందరము కూడా కొనసాగుతాము. పరిశుద్ధుడా, నీ నామమునకు వందనాలు అయ్యా. ఈ దినమును మేమందరము కూడా పరలోకము మేము ఎలా చేరాలి అనేటువంటి సందేశములు మేము నేర్చుకుంటూ ఉండగా మీరు మాకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించమని క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్. ప్రియమైన బిడ్డలారా, మనము ఏదైనా తెలియనటువంటి ప్రాంతానికి వెళ్ళాలి అంటే, తెలియని చోటుకి మనము చేరాలి అని అంటే మనకి ఖచ్చితంగా మార్గం అనేది తెలియాలి, లేదా ఆ మార్గమును చూపించేవారైనా సరే మనకి కావాలి. సరే, మార్గమును చూపించేవారిని మనం ఏమని పిలుస్తాము అని అంటే మార్గదర్శకుడు అని మనమందరం కూడా పిలుస్తాము. కాబట్టి ఈ దినమున ఆ యొక్క మార్గము ఏంటి, అదే రీతిగా ఆ యొక్క మార్గ దర్శకుడు ఎవరు గమనించండి. పరలోక రాజ్యము చేరాలి అని అంటే దానికి మార్గము ఏంటి, అదే రీతిగా ఆ యొక్క మార్గమును చూపించేటువంటి వ్యక్తి అనగా మార్గదర్శకుడు ఎవరు అనేది మనమందరము కూడా ఈ దినమున మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఒక సమయమున అనగా ఆఖరి పస్కాను భుజించుచున్నటువంటి సమయములో యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యము గురించి మాట్లాడటం ప్రారంభించాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చూసినట్లయితే, మీ హృదయములను కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నాను, నా యందును విశ్వాసముంచుడి. ఏనండి, ఏమని చెప్తూ ఉన్నది వాక్యము? మీ హృదయములను కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచండి. ఇది యేసుక్రీస్తు వారు ఆ పరలోక రాజ్యమును గురించి చెబుతున్నటువంటి మాట. కాబట్టి మన హృదయములను కలవరపరుచుకోవటం ఏమాత్రము కూడా మంచిది కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మనకి ఆయన మార్గమును చూపించబోతూ ఉన్నాడు. ఆయన ఏమని చెబుతూ ఉన్నాడు? కింద మాటను మనం చదివినట్లయితే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచు వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నాడండి? పరలోకమును గురించి యేసుక్రీస్తు వారు ఆయన తన యొక్క శిష్యులతో మాట్లాడుచూ ఉన్నాడు. నేను ఇప్పుడు వెళ్ళి మీ కొరకు స్థలమును సిద్ధపరుస్తాను. ఆ స్థలము సిద్ధపరిచిన తర్వాత మరలా నేను వచ్చి నేనుండినటువంటి స్థలములో మీరును ఉండులాగన మిమ్మును అక్కడికి కొనుక్కోబడతాను లేదా తీసుకువెళ్తాను అని ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. ఆయన ఉండేటువంటి స్థలం ఏదండి? పరలోక రాజ్యమే కదా. ఈ పరలోక రాజ్యమునకు మనలందరినీ కూడా యేసుక్రీస్తు వారు తీసుకువెళ్తాను అని ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. ఆ సమయంలో తోమా గారికి ఒక సందేహం వచ్చింది. అదేంటిది అని అంటే 5వ వచనం మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెలుచున్నావో మాకు తెలియదే. ఏనండి, ఈ రోజున మనము కూడా పరలోకమును గురించి సందేహిస్తున్నాము కదా. పరలోకం గురించి మనము కూడా ఒక పరలోక రాజ్యం ఎక్కడుంటుంది, ఆ పరలోక రాజ్యము మేము ఎలాగన చేరగలము అనేటువంటి డౌట్ మనందరికీ కూడా ఉంటుంది. ఇదే డౌట్ లేదా ఇదే సందేహము ఎవరు కలిగింది? తోమా గారు కలిగింది. తోమా గారు అప్పుడు ఏమంటున్నారు? అయ్యా, మేము ఎక్కడికి వెళ్ళాలి, లేదా మేము ఆ పరలోక రాజ్యం మేము ఎలాగున రాగలము, ఆ దారి మాకు తెలియదు కదా, ఆ మార్గం మాకు తెలియదు కదా, మరి ఆ మార్గం ఏంటి, లేదా ఆ దారి గుండా మేము ఎలాగున పరలోక రాజ్యము చేరగలము అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు ఒక చక్కటి మాట చెప్తూ ఉన్నారు. ఏమని? యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. హల్లెలూయా. ఏమన్నాడు యేసుక్రీస్తు వారు? తోమా, అయ్యా, ఆ మార్గం ఏంటి, ఆ మార్గం మేము ఎలాగ కనుగొనగలము, లేదా పరలోక రాజ్యం మేము ఎలాగ చేరగలము అని అంటే, ఆ సమయములో యేసుక్రీస్తు వారు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప మరి ఎవడను తండ్రి యొద్దకు రాలేడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియదేని బిడ్డలారా, ఆ మార్గమైన, ఆ మార్గదర్శకుడైన ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నిజమే, మనమందరము కూడా మన పూర్తి విశ్వాసము క్రీస్తు యేసు మీద మనం ఉంచాలి. మన పూర్తి నమ్మకము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మీద మనము ఉంచాలి. ఆయన మీద మనము నమ్మకము ఉన్నప్పుడే, ఆయన మనం నమ్మినప్పుడే, ఆయన మనము విశ్వసించినప్పుడే ఆ పరలోక రాజ్యానికి వారసులమవుతాము. ఆ పరలోక రాజ్యమును మనము చేరగలుగుతాము. ఎందుకంటే యేసుక్రీస్తు వారు లేకుండా మనం ఏమీ కూడా చేయలేము. యేసుక్రీస్తు వారు లేకుండా ఆ పరలోక రాజ్యం మనము చేరలేము. ఎందుకంటే ఆయనే మార్గము, ఆయనే ఆ యొక్క మార్గదర్శకుడు. ఆయనను నమ్మినప్పుడు, ఆయనను విశ్వసించినప్పుడు, ఆయన గుండా మనమందరము కూడా ఆ పరలోక రాజ్యములోనికి మనమందరము చేరతాము. అదే రీతిగా అదే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము మనకి తెలియపరుస్తూ ఉన్నది. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను గాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుని యొక్క లేఖనములు, పరిశుద్ధ లేఖనము మనకి ఇలాగన తెలియపరుస్తూ ఉన్నది. ఏమని? దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కడు కూడా నశింపక నిత్య జీవము పొందుకుంటారు. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, నేటి దినమందు మనమందరము కూడా పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మనము ఉంచాలి. మన పూర్తి నమ్మకము ఆయన మీద మనం ఉంచినప్పుడు ఆ పరలోక రాజ్యము మనము చేరగలుగుతాము. ఎందుకంటే యేసే మనకి మార్గము, ఆ యేసే మనకి మార్గదర్శకుడు. ఆ యేసు లేకుండా, యేసుక్రీస్తు వారు లేకుండా మనము ఆ పరలోక రాజ్యము చేరటము అసాధ్యము. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, మన అల్టిమేట్ గోల్ పరలోక రాజ్యము చేరాలనేటువంటిది మన యొక్క ఆకాంక్ష. మనమందరము కూడా పరలోక రాజ్యము చేరాలన్నటువంటిది మన యొక్క కోరిక అయి ఉన్నది. కాబట్టి ప్రియదేని బిడ్డలారా, మనం ఆ కోరికను తీర్చుకోవాలి అని అంటే, ఆ పరలోక రాజ్యం మనం చేరాలి అని అంటే, మొట్టమొదటి పాఠము మనము నేర్చుకున్నది ఈ దినమున యేసుక్రీస్తు వారి యందు విశ్వాసము మనము ఉంచాలి. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు వారే మనకి మార్గం అవుతూ ఉన్నారు. ఆ యేసుక్రీస్తు వారే మనకి మార్గ దర్శకుడుగా నిలబడుతూ ఉన్నారు. అమ్మ, ఇప్పటి వరకు నువ్వు నమ్మలేదేమో, ఇప్పటి వరకు నీవు విశ్వసించలేదేమో, నీ జీవితములను మార్చుకుని నువ్వు క్రీస్తును నమ్మినట్లయితే ఆ క్రీస్తే ఆయన మార్గములో మనలను నడిపిస్తాడు. దేవుడి యొక్క మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. కృపగలిగిన దేవా, నీ నామమునకు వందనాలు. ప్రభా, పరలోకము చేరాలి అని అంటే తండ్రి, అది నీ ద్వారానే తప్ప మరి మేము పరలోక రాజ్యము చేరలేము. మేమందరము కూడా పరలోక రాజ్యమునకు వారసులముగా కావాలని మేము ఆశపడుతూ ఉన్నాము. దేవా, మా ఆశను నెరవేర్చేవాడువు నీవు. ప్రభా, మా కోరికను తీర్చేవాడువు నీవు. ప్రభా, సమస్త విధమైనటువంటి అయ్యా ఆలోచనల గుండా, సమస్యల గుండా తప్పించి మమ్మల్ని ఆ పరమపురిలో నిలబెట్టగలిగినటువంటి వాడవు నీవు. ప్రభా, మేమందరము కూడా నిన్ను విశ్వసించి నిన్ను నమ్మి నీ యందు బలపడేటువంటి కృపను మీరు మాకు దయచేయమని క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్.